ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, చూడు బిడ్డ, ఈరోజు నీ తల్లి నీకు అందించేటువంటి అభయహస్తాన్ని నీవు తప్పకుండా అందుకోవాల్సిందే. ఎందుకంటే పరిష్కారమే లేనటువంటి ఒక సందేహాన్ని నీవు కలిగి ఉన్నావు కాబట్టి నీకు పరిష్కారాన్ని చూపడం నీ తల్లిగా నా బాధ్యత. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు, సరైనటువంటి నిర్ణయాన్ని ఏది కూడా కరెక్ట్గా తీసుకోలేకపోతున్నావు, మంచి పరిష్కారం నీకు దొరకడం లేదు అని చెప్పి ఇరకాటంలో ఉన్నావు కదూ. అందుకోసమే ఈ తల్లి ఈరోజు నీకు ఒక మంచి సందేశాన్ని ఈ రూపంలో నీ ముందుకు తీసుకువచ్చింది. మరి నీవు ఆలస్యం చేయకుండా నీ తల్లి నీకు ఏం తెలియపరచాలి అనేటువంటి విషయాన్ని నీవు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. ఎందుకు అంటే నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు అన్నీ కూడా కాసేపు ప్రక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈ రోజు ఈ యొక్క సందేశాన్ని తెలుసుకో తల్లి. ఎందుకు అంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, నీ మనసులో ఉండేటువంటి సందేహాలు అన్నీ కూడా ఈరోజు తప్పకుండా నేను తీర్చాలి అని చెప్పి నీ ముందుకు వచ్చాను. మరి ఇంతకీ ఆ యొక్క తల్లి మనకు ఎందుకు ఈ విధంగా తెలియపరుస్తుంది అంటేనండి, ప్రతి ఒక్కరూ కూడా అర్థం కానటువంటి ఆలోచనలతో ఏం చేస్తున్నామా, ఎటువంటి నిర్ణయము అనేది తీసుకోవాలా అర్థం కాక కొంతమంది ఇట్లా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి ఆ తల్లి మన యొక్క శ్రేయస్సు కొరకు ఈ విధంగా తెలియపరుస్తుంది. బిడ్డ, ఎందుకమ్మా నీ మనసులో గూడు కుట్టుకున్నటువంటి అంతటి దుఃఖాన్ని అంతా కూడా నింపుకొని నీలో నీవే సతమతమైపోతూ ఎందుకు ఆ విధంగా దుఃఖిస్తున్నావు? నీవు ఏదైనా కానీ నీ తల్లికి తెలియపరిస్తేనే కదా అది తెలిసేది అనేసి అమ్మ ఈ విధంగా అడుగుతుంది. ముందుగా అండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉండేటువంటి సంఘటనలను, మీ మనసులో ఉండేటువంటి సందేహాలను పక్కన పెట్టండి. ఎందుకంటే ఆ తల్లి ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి జీవితాన్ని ఎవరూ కూడా ప్రసాదించలేరు కదా. ఇక అదేవిధంగా ఒకే రకమైనటువంటి సంతోషాలు, ఒకే రకమైనటువంటి దుఃఖాలు ఎవరికీ కూడా దక్కవు. ఎవరైతే వారి వారి యొక్క జీవితాలకి సంబంధించి వారి యొక్క కర్మానుసారం, వారి యొక్క కర్మల ఫలితంగా ఎవరైతే ఏదైతే చేసుకుంటూ వచ్చారో అటువంటి వారికి అటువంటివి దక్కక తప్పదు. కాబట్టి ఏంటంటే కొన్ని సమస్యల్ని మనం ఎదుర్కోవాలి అని అక్కడ రాసిపెట్టి ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అవి మనకు తప్పవన్నమాట. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటేనే ఈ రోజుగా పోయినా మునుముందు రోజుల్లో అయినా మన యొక్క జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి ఆ తల్లి మీద నమ్మకం పెట్టుకొని ధీమా ధైర్యాన్ని కలిగి ఉండాలి. వెంటనే మనం అనుకోగానే మనము ఆ యొక్క కోరికను ఆ తల్లికి సమర్పించగానే మన యొక్క జీవితం అనేది మారిపోదండి. దానికంటూ ఒక సమయం, సందర్భము అనేది ఉంటారు కదా, ఏదో ఒక సందర్భము అనేది ఖచ్చితంగా రావాలి. ఇక మీ యొక్క ఆలోచనలు అనేవి ఉంటూ మీ యొక్క మనసులోనే సతమతమైపోతూ ఉంటున్నారు కదా, అటువంటి వారు అయితే ఎటువంటి ఆందోళనలు అయితే చెందకండి. ఎటువంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరం కూడా లేదు. ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ యొక్క భావనలు అన్నీ కూడా నాకు తెలియపరుస్తాయి.
ఇక అటువంటి సందర్భాల్లో ఇలా చక్కని సందేశాలను పంపిస్తూ ఉంటాను. నీలో మంచి ధైర్యాన్ని, మంచి నమ్మకాన్ని నింపుకోవాలి అనేటువంటిదే నా ప్రయత్నం అని ఈ విధంగా తెలియపరుస్తున్నారు. మనము ఆ యొక్క తల్లికి ప్రతిదీ కూడా చెప్పుకోవాల్సినటువంటి పని లేదండి. తల్లి, నా యొక్క జీవితం నాకు ఈ విధంగా ప్రసాదించు, నా యొక్క కోరికను తీర్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పవలసినటువంటి పని లేదండి. ఆ తల్లికి మన యొక్క జీవితం ఏ విధంగా బాగుంటుంది, ఏ విధంగా వారి యొక్క జీవన పయనం అనేది సాగితే ఏ విధంగా ఉంటారు అనేటువంటి మార్పులు కూడా ఆ తల్లికి తెలుసు. అన్ని విధాల మార్పులను కూడా ఆ తల్లే మనకు తెలియపరుస్తుంది. మనం అడగడానికి ముందే ఆ తల్లి మన యొక్క జీవితానికి సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా ప్రారంభిస్తుంది. అడగపోయిన అమ్మైనా అన్నం పెడుతుంది అనేటువంటి సామెత ఉంది కదండి. మన యొక్క ఆకలి ఏందో తప్పకుండా మనకంటే మన యొక్క తల్లికే తెలుసు కదా. మరి ఈరోజు మన తల్లి స్థానంలో ఉండి మన గురించి ఆలోచించేటువంటి ఆ తల్లికి తన యొక్క బిడ్డల కోసం ఒక మంచి పరిష్కారాన్ని ఈ విధంగా తెలియపరచాలి అని మన ముందుకు వచ్చింది. కాబట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయాన్ని కూడా మనం ఆ తల్లికి తెలియపరిచామనుకోండి, మరి నా బిడ్డ నాకు ఈ విధంగా తెలియపరిచింది, తను ఏది కూడా తనకంటూ ఒక సొంత నిర్ణయము అనేది తీసుకోవడం లేదు, ఒక మాట చెప్పింది అనేటువంటి సంతోషాన్ని ఆ తల్లి కూడా కలిగి ఉంటుంది. కొన్ని రోజులుగా నీవు ఆలోచిస్తూ ఉన్నావు, ఎటువంటి నిర్ణయాన్ని కూడా నీవు తీసుకోలేకపోతున్నావు కదా. మరి ఇట్టి సమయంలో నీ యొక్క మనసు అంతా కూడా గందరగోళంలో ఉన్నప్పుడు నీవు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని నీవు తెలుసుకోలేనప్పుడు, అంటే నీవు ఒక నిర్ణయాన్ని ఎంచుకోవాలి అన్నా కూడా ఆ యొక్క నిర్ణయాన్ని నీవు ఎంచుకోలేకపోతున్నావు. అవును కదా బిడ్డ? మరి ఇప్పుడు నీ తల్లి చెప్పేది పూర్తిగా ఆలోచించు, తర్వాతే ఆలకించి నీవు అంతా కూడా ప్రశాంతంగా ఒక్కసారి ఆలోచించి చూడు. ఖచ్చితంగా నీకు ఒక మంచి నిర్ణయము అనేది తారసపడుతుంది. ఒక మంచి పరిష్కారం కూడా నీకు ముందు ఉంటుంది. నీవు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంది అనేది కూడా నీకు దాని మీద ఒక భావన అనేది కలుగుతుంది. అలాగే నీ యొక్క గొప్ప మనస్తత్వం గురించి నీ చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అర్థమవుతుంది. ఈ నిర్ణయమే నీ యొక్క జీవితాన్ని ఒక శాసనంలా శాసిస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. ఈ నిర్ణయమే నీ యొక్క జీవితంలో ఒక మంచి నిర్ణయంగా శాసిస్తుంది. చూడు బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే, అంటే ఉన్న దాంట్లోనే నీకు నీవుగా తృప్తి అనేది పొందుపరచుకోకపోతే విజయాన్ని పొందుపరచుకోలేవు. చూడు, ముందు నీకు నీవుగా ఆనందంగా ఉన్నావు అని నీకు ఈ తల్లి ఏదైతే ప్రసాదించిందో దాంతో నీవు సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం నీవు ఎక్కువగా ఆశపడవద్దు బిడ్డ, అది చాలా తప్పు. దానిని సాధించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. పక్కవారికి ఉంది, నాకు ఎటువంటిది లేదు అని చెప్పి ఇటువంటి అసూయ మాత్రం నీవు అస్సలు చెందవద్దు. అదే నీ యొక్క జీవితంలో సంతోషము అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుందా? నీ జీవితంలో నీవు ఎప్పుడూ కూడా సంతృప్తిగా ఉండాలి అంటే ఈ యొక్క పనిని నీవు మొట్టమొదటిగా చెయ్యి. నీకు ఏదైతే లేదో నీవు దానికోసం ముందుగా పోరాడు. నీవు ఈర్ష్యను మాత్రం అస్సలు చెందవద్దు. అలాగే చూడు బిడ్డ, నీవు ఇప్పుడు నీకు ఉన్నటువంటి గందరగోళం నుండి నీవు బయటపడితే నీవు చేసేటువంటి పని అంతా కూడా మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి నీ యొక్క ఆలోచనలు బట్టే ఈ యొక్క లోకంలో అన్నీ కూడా జరుగుతాయి అని నీవు మొట్టమొదటిగా గుర్తుంచుకో. కాబట్టి నీవు ఎలా అయితే ఆలోచిస్తావో, మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడ్డగా ఆలోచిస్తే చెడ్డగా, ఈ విధంగానే జరుగుతాయి. కాబట్టి నీవు తీసుకున్న నిర్ణయాలే నీకు పునాది. కాబట్టి ఈ యొక్క లోకము అనేది ఎవరిని ఏ విధంగా బ్రతకాలో నేర్పిస్తుంది, ఎవరిని ఏ విధంగా ఏ టైంలో ఎట్టా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా నీవు జాగ్రత్తగా గమనించి వీటిని అన్నిటినీ కూడా ఫాలో అవుతూ వెళ్తేనే నీవు విజయాన్ని సాధిస్తావు అని చెప్పి గుర్తుపెట్టుకో. కాబట్టి నీవు నీ యొక్క విజయాన్ని ఎన్నోసార్లు నీవు సాధించుకోగలిగావు. ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలను నేర్చుకొని ఉన్నావు కదా, వాటిన్నింటినీ కూడా ఒక్కసారి నెమరు వేసుకో. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా నీకు అనుభవమే. కాబట్టి ప్రతి ఒక్క విజయాన్ని కూడా నీవు మళ్ళీ ప్రారంభించుకో. అంతేకాకుండా నీ మనసులో ఉండేటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా దూరంగా విసిరి పక్కన పడేయి. అలాగే నీవు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎవరిని కూడా అడగవలసినటువంటి అవసరమే లేదు. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయాన్ని ఎంచుకునే విధంగా దారిని చూపిస్తాయి. ఇప్పటి వరకు నీవు ఎంతో గందరగోళంలో ఉన్నావు కదా, కాబట్టి నీవు ఇప్పుడు ఏ విషయం అనేది కూడా నీవు ఆలోచించుకోలేకపోతున్నావు. నా యొక్క అభయహస్తాన్ని నీపై ఉంచుతాను. నీకు ఈరోజు కలలో అయినా సరే నా యొక్క స్పర్శ అనేది తగులుతుంది. నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలకు తప్పకుండా ఈరోజు నీవు సమాధానాన్ని పొందుతావు. నీ యొక్క దిశ నిర్దేశాలు అన్నీ కూడా ఈ తల్లిని నీవు అడుగుతున్నావు కదా, కాబట్టి ఇప్పుడు నీ తల్లి మాట విని ఒక నిర్ణయం అనేది ఎంచుకో. ఈ యొక్క నిర్ణయం అనేది ఎప్పుడూ కూడా నీ చేతిలోనే ఉంటుంది. చూడు, జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా చూసి ఆలోచించి నిర్ణయం ఎంచుకో. ఎందుకంటే ఆ యొక్క నిర్ణయం అనేది నీ యొక్క జీవితాన్ని అంతా కూడా మంచిగా మార్చే విధంగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా ఒక సందేహం ఉంటే అది కేవలం నీకు కుటుంబ సభ్యులు మాత్రమే చర్చించి వారి ద్వారానే ఒక నిర్ణయం అనేది ఎంచుకొని చెప్పింది కూడా నీవు జాగ్రత్తగా ఆలోచించి ఒక సరైనటువంటి నిర్ణయాన్ని నీవు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ యొక్క కుటుంబ సభ్యులే నీకు ఎటువంటి పక్షపాతము లేకుండా, ఎటువంటి అసూయ అనేది లేకుండా మంచి నిర్ణయాన్ని వారైతేనే తెలుపుతారు. నీకు ఒక మంచి అభిప్రాయం విధానాన్ని వ్యక్తపరచుకోగలుగుతారు. కాబట్టి బయట వ్యక్తులతో చర్చించి నీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే వారి ద్వారా నీవు నిర్ణయాన్ని ఏదైనా ఎంచుకోవాలి అనుకుంటే అది చేయొద్దు అని నీకు తెలుపుతాను. ఎందుకంటే అది కూడా వారికి ఉపయోగపడే విధంగా ఉందనుకోండి, దాన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకొని వారు ఆ యొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. కాబట్టి నీవు వారి ముందే ఇక ఎంతో సంతోషంగా, ఎంతో ఉల్లాసంగా వారి ముందే నీవు తిరగగలగాలి. నీ మనసులో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణాన్ని నీకు నీవుగానే సృష్టించుకోగలగాలి. ఇకనైనా నీవు సంతోషంగా ఆనందంగా ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీకు పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మరికొందరికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. So thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.